VSource Overseas Consultants Private Limited వచ్చేసరికి అబ్రాడ్లో MASTERS, అబ్రాడ్లో like US, UK, Canada, Australia, Ireland, Germany, France ఇలా 12 దేశాలకు మనం అరౌండ్ ఇప్పటికే 20,000 మంది పైన స్టూడెంట్స్కి మనం MASTERSకి అండ్ గ్రాడ్యుయేషన్ లెవెల్కి పంపించి వాళ్ళ లైఫ్లో సక్సెస్ అవడానికి మనం చాలా కీ రోల్ ప్లే చేసాము. ఇప్పుడు కూడా మనం MASTERSలో 50% of the admissions are done through the reference of the senior students. వెళ్ళిపోయిన స్టూడెంట్సే వాళ్ళు చాలా మంది మనకు రెఫరెన్స్ ఇచ్చి అడ్మిషన్స్ కూడా చేయడం జరుగుతుంది. And when coming to VSource Fintech, ఇందాక మనం చూసింది VSource ఫిన్టెక్ వచ్చేసరికి ఎడ్యుకేషన్ లోన్స్, అంటే ఏ యూనివర్సిటీకి, ఏ కంట్రీకి, ఏ కోర్స్కి వెళ్దామన్నా కూడాను స్టూడెంట్కి ఎడ్యుకేషన్ లోన్ ఇప్పించే రెస్పాన్సిబిలిటీ మన వీసోర్స్ తీసుకుంటుంది త్రూ వీసోర్స్ ఫిన్టెక్. ఇదే వీసోర్స్ ఫిన్టెక్లో మనకు ట్రావెలింగ్కి కూడా స్పెషల్ డిస్కౌంట్స్ ఏర్పాటు చేస్తాం. ఇదే వీసోర్స్ ఫిన్టెక్లో ఆ కంట్రీకి వెళ్ళిన తర్వాత అకామిడేషన్ హెల్ప్ కూడా మనం స్టూడెంట్స్కి ఇక్కడ వీసోర్స్ ఫిన్టెక్ నుంచి అందిస్తున్నాము.